ప్రభునందున్న ప్రియమైన దేవుని బిడ్డలందరికీ కూడా శుభములు తెలియజేస్తా ఉన్నాం. దేవుని కృపా సమాధానము మీకు తోడుగా ఉండునుగాక. ఒకప్పుడు హింస అంటే అది హిట్లర్ కాలంలోనో లేదా నీరో చక్రవర్తి కాలంలోనో లేదా అపోస్తుల కాలంలోనో జరిగిన ఒక చరిత్ర అని అనుకునేవారం. కానీ నేడు చర్చీలు కాల్చివేయబడడం, ఛత్తీస్గఢ్ హింస, మణిపూర్లో సంఘటనలు, జన్వాడ దాడి, ఇవన్నీ చూస్తూ ఉంటే నెక్స్ట్ 5 years ఎలానో అని మనమే కాదు మైనారిటీ సమాజమంతా ఆందోళనలో ఉన్నాయి. చాలామంది జర్నలిస్టులు ఈ 5 సంవత్సరాలు చాలా ప్రమాదకరమైనవని చెబుతున్న నేపథ్యంలో నేను ఇంటర్నెట్లో భారతదేశంలో హింసకు ఎంత దగ్గరగా ఉన్నాము అని ఇలా టైప్ చేశాను. How close India is to genocide అనగా మారణహోమం. ఫలితాలు ఈ క్రింది విధంగా వచ్చాయి. ఆల్ జజీరా, ఇది ఒక ఇంటర్నేషనల్ న్యూస్ ఛానల్, ఏమంటుందో చూడండి. ఇండియాలో ఒక ప్రమాదకరమైన మారణహోమం గురించి నిపుణులు హెచ్చరిస్తున్నారని. The wire అనే న్యూస్ ఛానల్, ఇది మన దేశంలో సత్యాన్ని ఉన్నదన్నట్టుగా నిక్కచ్చిగా చెప్పే ఒక ఫేమస్ న్యూస్ ఛానల్, ఏమంటుందో చూడండి. ప్రపంచంలో మారణహోమం వైపు పయనిస్తున్న దేశాలలో భారత్ 8వ స్థానంలో ఉందంట. అదేవిధంగా జెనోసైడ్ వాచ్ అంటే మారణహోమాన్ని గమనిస్తున్న ఒక సంస్థ అంట. ఇది ఏమంటుందో చూడండి, భారతదేశం మారణహోమం అంచులో ఉందంట. అదేవిధంగా CNN, ఇది ప్రపంచవ్యాప్తంగా పనిచేస్తున్న ఒక వార్తా సంస్థ, ఇలా చెప్తుంది చూడండి, మన దేశంలో మారణహోమానికి పిలుపునిస్తున్నారు అని తెలియజేస్తా ఉంది. అదేవిధంగా ఎక్స్ప్రెస్ ట్రిబ్యూన్ అనే ఒక వార్తా సంస్థ భారతదేశం చాలా భయపడే మారణహోమం వైపు వేగంగా వెళ్తుంది అని తెలియజేస్తా ఉంది. UN అనగా యునైటెడ్ నేషన్స్, ఇది ప్రపంచవ్యాప్తంగా శాంతిని పరిరక్షించే ఒక నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్. ఈ సంస్థ మారణహోమానికి గల లక్షణాలను అవి ఆరంభంలో ఎలా ఉంటాయి అని ఒక 10 స్టెప్స్ని రూపొందించింది. అవేవో క్రింద చూడండి. మొట్టమొదటి క్లాసిఫికేషన్ అనగా విడదీయడం, రెండవది సింబలైజేషన్, వారికి ఒక గుర్తు వేయడం, మూడవది డిస్క్రిమినేషన్ అనగా వాళ్లకు ఏ హక్కులు లేకుండా చేయడం, నాలుగవది డీహ్యూమనైజేషన్ అనగా వారిని మానవులుగా కాకుండా జంతువులు, ఎలుకలు, పురుగులుగా చూడడం, ఆ తర్వాత వారిని చంపడం సరైనదే అనే ఒక పరిస్థితిని సమాజంలో తీసుకుని రావడం, ఆర్గనైజేషన్ అనగా మారణహోమానికి ప్రణాళిక వేయడం. రాజకీయం, నాయకులు, అధికారులు మనం ప్రశాంతంగా జీవించడానికి పెద్ద పాత్రనే పోషిస్తారట అని తెలియజేయబడతా ఉన్నాం. మనము రాజుల కొరకు, మనుషులందరి కొరకు, అధికారులందరి కొరకు ఏం చేయాలట? 4 విషయాలు చేయాలట. ఒకటి విజ్ఞాపన. విజ్ఞాపన అంటే చాలామంది ప్రార్థన అనుకుంటారు. కాదు, విజ్ఞాపన అంటే ఒక వ్యక్తి పక్షంగా మనం దేవుని యొద్ద మొరపెట్టుకోవడం. ప్రార్థన అంటే అందరికీ తెలుసు. యాచన. యాచన చేయడం అంటే ఇది ఎంతో దీనంగా మొరపెట్టుకోవడం, అనగా గోజాడడం. నాలుగవది వారందరి కొరకు కృతజ్ఞత చెల్లించడం. అప్పుడే మనం ఎలా ఉంటామంట? సంపూర్ణ భక్తిగా బైబిల్ చేతిలో పట్టుకొని మనం మన మందిరాలకు వెళ్ళి ఎవ్వరి ఆటంకం లేకుండా స్వేచ్ఛగా దేవుని సేవించగలుగుతాం. మాన్యతగా జీవించడం అనగా గౌరవంగా, డిగ్నిఫైడ్గా జీవించగలం. మరి ఇవన్నీ చేయడానికి పెద్ద ప్రార్థనలే చేయాలి. బైబిల్లో చాలా బలమైన ప్రార్థనలు ఉన్నాయి. ప్రతి విజయం వెనకాల, ప్రతి సహాయం వెనకాల, ప్రతి విడుదల వెనకాల, ప్రతి స్వతంత్రం స్వేచ్ఛ వెనకాల, ప్రతి ప్రశాంతత వెనకాల ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. ప్రార్థన ద్వారా ఉద్భవించిన విషయాలనే బైబిలు లిఖించింది. ఐగుప్తులో ఇశ్రాయేళ్ల విడుదల వెనకాల మోషే చేసిన ప్రార్థన చూస్తాం. అమాలేకులపై విజయం వెనకాల నిర్గమకాండం 17వ అధ్యాయం 11వ వచనంలో మోషే చేతులెత్తి ప్రార్థన చేయడం మనం చూస్తాం. యెహోషాపాతుపైకి విస్తారమైన అమాలేకుల సైన్యం వచ్చినప్పుడు ఇశ్రాయేలంతా తమ కుటుంబాలతో పాటు పిల్లలతో కూడా ఒక చోట చేరి ప్రార్థన చేసినట్టు మనం చూస్తాం. ఎస్తేరు గ్రంథంలో అపోస్తుల కార్యాలలో కూడా అదే చూస్తాం. దురదృష్టకరమేంటంటే నేడు చాలామంది క్రైస్తవ నాయకులు విశ్వాసులను ప్రార్థన మీద నుండి దృష్టి మరల్స్తున్నారు, డైవర్ట్ చేస్తున్నారు. వాళ్ళ దృష్టి నాయకులపైకి, ర్యాలీలు, ధర్నాలు, సభలు. క్రైస్తవులు ఐక్యం కావాలంట. ప్రార్థనకు వేరైన కార్యకలాపాలలో వారిని బిజీగా చేస్తున్నారు. కానీ ఏ ఒక్కరు కూడా అందరూ కలిసి రండి, ఐకమత్యంగా దేవుని సన్నిధిలో 3 దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేద్దాం అని ఒక్కరు కూడా అనడం లేదు. చరిత్ర చూస్తే 2000 సంవత్సరాల క్రితం ఒక వ్యక్తి మరణం ద్వారా ఆరంభించబడిన క్రైస్తవ్యం అంచెలంచెలుగా ఎదిగి ఇప్పుడు ప్రపంచం మొత్తంలోనే అత్యధిక జనాభా గల మతముగా ఎదిగింది, కేవలం ప్రార్థన ద్వారానే. ఆ ప్రార్థన రాజులను మార్చివేసింది, రాజ్యాలను మార్చివేసింది, అధికారులను దర్శించింది, హింసించబడుతూనే ఎగబాకింది. రోమ్ ఎలా మారింది? అది మునుపు ఒక పేగన్ కంట్రీ, నేడు ఒక క్రైస్తవ దేశం. క్రైస్తవులు సత్యం కోసం హింసించబడుతూ ఉంటే, ప్రార్థన చేస్తుంటే దేవుడు వారిని హింసిస్తున్న చక్రవర్తులనే మార్చివేశాడు. కాన్స్టాంటిన్ అనే ఒక చక్రవర్తి దేవుని చేత పట్టబడ్డాడు. ఫలితం మొత్తం రోమా సామ్రాజ్యమే క్రైస్తవ దేశంగా మారిపోయింది. చరిత్రలో ఎప్పుడైనా క్రైస్తవ్యం పతనమైంది అంటే అది కేవలం ప్రార్థన లేనప్పుడు మాత్రమే. ఉదాహరణకు ఆర్మేనియన్ క్రైస్తవుల మారణహోమం గురించి చూస్తే 1895, 1896 సంవత్సరాలలో, అనగా సరిగ్గా మొదటి ప్రపంచ యుద్ధ సమయంలో టర్కీలో క్రైస్తవులను క్రమబద్ధంగా మొదట పురుషులను వేరు చేసి చంపారు. ఆ తర్వాత స్త్రీలను, పిల్లలను వారి ఇళ్లలో నుండి వెలగొట్టి వారిని సుదూర అరణ్య మార్గంలో నడిపించారు. అందులో ఆడవారిని రేపులు చేస్తూ చంపుతూ వచ్చారు. మార్గమధ్యంలో నడవలేక, తిండి లేక అలమటించి ఒకరి తర్వాత ఒకరు మరణిస్తూ వచ్చారు. అలా దాదాపుగా 1.2 మిలియన్స్ క్రైస్తవులు అనగా 6 లక్షల మంది చంపబడ్డారు. అందులో ఎక్కడ కూడా దేవుని హస్తం కనబడ్డట్టు మనం చూడం. ఎందుకు? అక్కడ ప్రార్థన కూడా అనగా సమాజంగా అందరూ కలిసి బలమైన ప్రార్థన చేసిన దాఖలాలు కనిపించవు. దీనిని బట్టి ప్రార్థన లేకుంటే ఖచ్చితంగా క్రైస్తవ్యం మనుగడ సాధించలేదు అని స్పష్టంగా అర్థమవుతుంది. మనల్ని హింసించే గవర్నమెంట్ కింద మనం బ్రతకడం ఎలా? బైబిల్ చరిత్రలో ముఖ్యంగా 2 పర్యాయాలలో దేవుని బిడ్డలను హింసించడానికి గవర్నమెంటే పూనుకున్నట్లు మనం చూస్తాం. ఒకటి ఎస్తేరు కాలంలో, రెండవది అపోస్తుల కాలంలో. ఎస్తేరు కాలంలో దుష్టుడైన హామాను యూదులను సర్వనాశనం చేయాలని కోరుకున్నాడు. గవర్నమెంట్ ఆర్డర్స్ కూడా పాస్ అయ్యాయి. ఎస్తేరు 3 దినములు ఉపవాసం ఉండి ప్రార్థించింది. అలానే యూదులు చేశారు. ఎస్తేరు రాణి అయ్యుండి 3 రోజులు ఉపవాస ప్రార్థన చేయడం ఆలోచించదగిన విషయమే. మనలా సొంత ప్రయత్నాలు ఆమె చేయలేదు, కానీ ప్రార్థన చేసింది. ఫలితం గొప్ప విజయం యూదుల పరమైంది. అపోస్తుల కార్యాలలో హేరోదు క్రైస్తవులను చంపుతూ పోతున్నాడు. హింస ఘోరంగా ప్రబలింది. క్రైస్తవులు చెదిరిపోయే పరిస్థితులు వచ్చాయి. సంఘమైతే అత్యాసక్తితో ప్రార్థించినట్లు మనం చూస్తాం. అప్పుడు పరలోకం నుండి దేవుని దూత వచ్చి పరిస్థితి అంతా కూడా చక్కబెట్టినట్లు మనం చూస్తాం. పౌలు మారడం, పేతురు విడిపించబడడం, హింసకు కారకుడైన హేరోదు పురుగులు పడి చావడం, ఇవన్నీ మామూలు కార్యాలు కాదు గదా. అవునా? ఇవన్నీ మనం చేయగలమా? మన ర్యాలీలు, ధర్నాలు మన హక్కుల కొరకు పోరాడడం ద్వారా జరుగుతాయా? క్రైస్తవుల ఐక్యత ఇవన్నీ చేయగలదా? నిజమే, క్రైస్తవ ఐక్యత రావాలి. ఎక్కడా? మోకాళ్ళ మీద రావాలి, ప్రార్థనలో రావాలి. ప్రార్థనలో రాని ఐక్యత ఇంకెక్కడ వచ్చినా ఏమి ప్రయోజనం? దేవుడు సాయం చేస్తాడులే, దేవుడు మనం చూసుకుంటాడులే అని గుడ్డిగా అనుకోకూడదు. బబులోను రాజైన నెబుకద్నెజరు యెరూషలేము పైకి యుద్ధానికి వచ్చినప్పుడు ఇశ్రాయేలు అలానే అనుకున్నారు. కానీ ఓడిపోయారు, ఘోరంగా చంపబడ్డారు, పట్టణం కాల్చివేయబడింది, చెరలోనికి కొనిపోబడ్డారు. కారణం, వారికి విశ్వాసమున్నది గాని దేవుడు వారి పక్షంగా లేడు. చరిత్రలో క్రైస్తవుల పట్ల హింస 2 సందర్భాలలో చూస్తాం. ఒకటి, సంఘం ద్వారా దేవుడు బలంగా పనిచేస్తున్నప్పుడు. అలాంటి సందర్భాలలో దేవుడు తన బలమైన కార్యాలు మన ద్వారా జరిగించడం కూడా చూస్తాం.
రెండవది, సంఘములో భక్తిహీనత పెరిగిపోయినప్పుడు. నేటి క్రైస్తవ్యంలో లోకం విపరీతంగా పెరిగిపోయింది. అనగా ప్రజలు భూమి మీద యాత్రికులుగా, ప్రయాణికులుగా జీవించకపోవడమే. ఇది క్రైస్తవ్యానికి పెను ప్రమాదం. దీనికి కారణం మెగా చర్చెస్లో వాక్యం ఆధారిత మోటివేషనల్ బోధలు, ప్రాస్పారిటీ ప్రీచింగ్స్. సత్యం నుండి వైదొలగి బైబిల్ డాక్ట్రిన్ని పక్కన పెట్టి ప్రజలకు నచ్చిన మరియు వారు వినదలిచిన బోధలు బోధించడం. అలానే ప్రజలు కూడా తమకు వినసొంపైన బోధలు వినడానికి అలవాటు పడడం. ఇవన్నీ ముఖ్యంగా దేవుని మనకు దూరం చేసే విషయాలు. వాక్యానుసారమైన జీవితం లేకుండా దేవుని దుఃఖపరిచే పరిస్థితుల్లో దేవుడు అన్యుల చేతికి మనల్ని అప్పగిస్తాడు. నేడు క్రైస్తవుల పట్ల జరుగుతున్న దాడికి మనం ఎవ్వరిని, ఏ పార్టీని, ఏ నాయకులను నిందించలేము. అది మనకు అవసరము లేని విషయము. దేవునితోనే మనకు సంబంధం. దేవుడు మన పక్షంగా ఉంటే మనకు విరోధి ఎవడు? ఈ మాట బైబిల్లో లేదా? రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 31వ వచనంలో, ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు? దేవుడు మనలను చల్లగా చూస్తే ఇబ్బంది పెట్టేవాడు ఎవడు? కావున సమాజంలో జరుగుతున్న పరిణామాలకు సంఘముదే బాధ్యత. సంఘము మేలుకొని ప్రార్థన చేయకపోవడమే సమాజానికి పెద్ద నష్టము. ప్రస్తుతం ఉన్న సంక్షోభానికి ఒక్కటే పరిష్కారము. క్రైస్తవ సమాజము లేదా సంఘము పశ్చాత్తాపపడి విలాపవాక్యములలో ఆ స్త్రీ ప్రార్థించినట్లు ప్రార్థన చేయడమే. విలాపవాక్యంలో 2వ అధ్యాయం 18వ వచనంలో, జనులు హృదయపూర్వకంగా యెహోవాకు మొరపెట్టుదురు. సీయోను కుమారి ప్రాకారమా, నది ప్రవాహం వలె దివారాత్రము కన్నీరు పారనిమ్ము, విరామము కలగనీయకుము, నీ కంటి పాపను విశ్రమింపనీయకుము. నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము. నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము. నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము. మన లోకానుసారమైన నులివెచ్చని జీవితాన్ని, భక్తిహీనతను దేవుని సన్నిధిలో ఒప్పుకొని పశ్చాత్తాపపడి వేదనతో హింస విషయంలో దేవుని జోక్యం కొరకు మొరపెట్టుకోవడం, గోజాడడం ఒక్కటే మార్గం. అప్పుడు మాత్రమే దేవుని దూత దిగివచ్చి మనకు సహాయం చేస్తాడు. లేకుంటే దేవుడు మనకు సహాయం చేయడు. ఏ మానవుడు, ఏ నాయకుడు, ఏ పార్టీ మనకు సహాయం చేయకపోవచ్చు. కాబట్టి ఎవ్వరు భయపడకండి. గవర్నమెంట్ మనకు వ్యతిరేకమైనప్పుడు మనకు ఏంజిలిక్ ప్రొటెక్షన్ ఉన్నదని ఎప్పుడూ మరవకండి. మనం చేయాల్సిందల్లా దేవునితో కరెక్టుగా ఉండడం, ప్రార్థన చేయడం. ఈ విషయంలో ఫెయిల్ అయితే ఇక అంతే. కావున ప్రియులారా, ఇలాంటి ప్రమాదకరమైన పరిస్థితులను చిన్న చిన్న సంఘ ప్రార్థనలు, వ్యక్తిగత ప్రార్థనలు పరిష్కరించలేవు. కనీసం 3 రోజుల ఉపవాస ప్రార్థనలు అయితేనే ఫలితం చూస్తాం.
చరిత్రలో అన్నిసార్లు సేవ జరిగినట్లు చూడంగానే ప్రార్థన మాత్రం అన్ని పరిస్థితుల్లో చేయగలం. నేటి పరిస్థితులను బట్టి ఒక దైవజనుడు ఇలా అన్నాడు, stop preaching and start praying. ఈ ఎన్నికలకు ముందు క్రైస్తవ సమాజం మొత్తం కలెక్టివ్గా మన భవిష్యత్తు పరిచర్య గురించి, ముఖ్యంగా ఈ 5 సంవత్సరాలలో మన భవిష్యత్తు కొరకు, మన పిల్లల క్షేమం కొరకు 3 దినాల బలమైన ఉపవాస ప్రార్థన చేస్తే మంచిది. వాళ్ళు 100 సంవత్సరాలు కష్టపడి పోలరైజ్ చేసి క్రైస్తవ్యంపై ద్వేషం పెంచవచ్చు. కానీ మనకు గట్టిగా 3 దినాలు చాలు, దానినంతటినీ రివర్స్ చేయగలం. ఎందుకంటే దేవుడు సంఘానికి పరిమితి లేని శక్తిని ఇచ్చాడు. సంఘము భూమి మీద దేనిని బంధిస్తే అది పరలోకంలో కూడా బంధించబడును. భూమి మీద దేనిని విప్పితే అది పరలోకంలో కూడా విప్పబడును. అనగా భూమి మీద ఎలక్షన్లో పలానా పార్టీ గెలవాలంటే అది సంఘం చేతిలో ఉందనేది మనం అర్థం చేసుకోవాలి. మోషే ప్రార్థించినప్పుడు ఫరో అతని సైన్యం ఎర్ర సముద్రంలో నాశనం కాలేదా? దేవుడు నీనా ప్రార్థనలకు ఎంత శక్తినిచ్చినాడో చూడండి. ఇప్పటికే తమిళనాడు మరియు ఇతర రాష్ట్రాల విశ్వాసులు అదేవిధంగా చేస్తున్నారు. తెలుగు రాష్ట్రాల క్రైస్తవ నాయకులు కూడా ఆ వైపు సమాజాన్ని ప్రోత్సహిస్తే చాలా మంచిది. ఎందుకంటే ఎస్తేరు కాలంలో, నినివే కాలంలో ఈ 3 దినాల ప్రార్థన మంచి ఫలితాన్ని ఇచ్చింది. ప్రార్థన చరిత్రను తిరిగి రాయగలదు.